Welcome to my channel. ఈరోజు మీ ముందుకు వస్తున్న వీడియో మారేడుమిల్లిలో ఒక రోజు. మేమైతే రాజమండ్రి నుండి మార్నింగ్ సెవెన్కి ఇక్కడ లాలాచెరువు జంక్షన్ నుండి మారేడుమిల్లికి వెళ్ళే మారేడుమిల్లికి అయితే బయలుదేరడం జరిగింది. రాజమండ్రి నుండి maredumilli ఎనభై కిలోమీటర్లు, అదేవిధంగా maredumilli నుండి భద్రాచలం అయితే నూట పదిహేడు కిలోమీటర్లు. ఇప్పుడు మనం సిటీఆర్ఐ జంక్షన్ దగ్గర రైట్ సైడ్ టర్న్ తీసుకుంటున్నాం. ఇక్కడ నుంచి షార్ట్ కట్. ఇక్కడ మార్నింగ్ మరి ఇంకెందుకని టిఫిన్ చేసేస్తున్నాం. ఇవన్నీ ఎదురుగా కనిపిస్తుంది కదా షాపు, ఆ షాప్లో అయితే టిఫిన్ చేస్తాం. ఉంది C T R I, Central Tobacco Research Institute, పరిశోధన కేంద్రం ఇది. ఇప్పుడు ఇగో మనం ఎన్హెచ్ సిక్స్టీన్ అండర్ పాస్ అంటే ఫోర్త్ బ్రిడ్జ్, గోదావరి నాలుగో బ్రిడ్జ్ కింద నుంచి అయితే మనం ఇప్పుడు maredumilli వైపు అయితే వెళ్తున్నాం. ఇది భద్రాచలం రోడ్డు. ఇక్కడ మనకి మొట్టమొదటి వచ్చేది లెఫ్ట్ సైడ్ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఈ జంక్షన్, ఎయిర్పోర్ట్ జంక్షన్, ఇది రాజమండ్రి ఎయిర్పోర్టు. ఇప్పుడు మనం మొట్టమొదటిగా వెళ్ళే లొకేషన్ ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. మార్నింగ్ మార్నింగ్నే బైక్ అక్కడ పడిపోయింది, మనుషులైతే ఎవరు లేరు మేము వెళ్ళేసరికి. నెక్స్ట్ అలాగొస్తే ఇదిగోండి ఇక్కడ ఓ జంక్షన్లో వస్తుంది. రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంది, లెఫ్ట్ సైడ్ మనం తిరగాలి. ఇక్కడ గోకవరం, ఇది ఈ గోకవరం దగ్గర ఇక్కడ లెఫ్ట్ సైడ్ చిన్న కాలువ పైన ఒక చిన్న బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ పై నుంచి ఈ విధంగా వెళ్తే మళ్ళీ స్ట్రైట్ రోడ్డు వస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్ రోడ్డు అని భద్రాచలం వరకు. maredumilli మన వరకే వెళ్తాం కాబట్టి మేము కేవలం ఒక్కరోజు మాత్రమే ఇక్కడికి మాకు టైం ఉంది. అందువల్ల ఇక్కడ ఒక రోజులో మేము చూసే విజిట్ చేయవలసిన సైట్లన్నీ మ్యాక్సిమం విజిట్ చేసి వచ్చేస్తాం అనుకుంటున్నాం ఈవినింగ్కి. ఫస్ట్ మనం చూడండి కోతులు ఏ విధంగా అక్కడ రోడ్డు మీద ఉంటున్నాయో. దీనికి రోడ్డు పైన వెళ్ళేవారు ఫుడ్ పెట్టడం వల్ల ఆ విధంగా రోడ్డు పైన తిరుగుతున్నాయి. ఇక్కడ సీతపల్లి దగ్గర బాపనమ్మ టెంపుల్ అనే ఇక్కడ మొట్టమొదటిగా వస్తుంది మనకి. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని మనం మన ప్రయాణాన్ని అయితే కొనసాగిద్దాం.
ఈరోజు అయితే ఇక్కడ కొంచెం రష్ అయితే ఏం లేదు. ఎక్కువగా ఇక్కడ గిరిజన ప్రాంతాలకు చెందిన వారు ఎక్కువగా దీన్ని దర్శనం చేసుకొని ఇక్కడ మొక్కులు లాంటివి చెల్లించుకుంటారు. ఇక్కడ వాతావరణం చూస్తే నాకు ఆ విధంగా కనిపిస్తుంది. మనం దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని మనమైతే మన ప్రయాణాన్ని మళ్ళీ తిరిగి మొదలుపెట్టాం. ఇప్పుడు మొట్టమొదటిసారి మనం లొకేషన్కి ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం అంటే పుష్ప షూటింగ్ లొకేషన్. ఇదిగోండి, రంపకి రంప చోడవరంకి ఒక టూ కిలోమీటర్స్ బిఫోర్ ఇక్కడ రైట్ సైడ్ ఒక టర్నింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇదేనా టర్నింగ్. ఇక్కడ మనం రైట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటాం. తీసుకొని ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుంది పుష్ప షూటింగ్ లొకేషన్కి. మన మొట్టమొదటి డెస్టినేషన్ ఇది. రోడ్డు అయితే అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ మినహా రోడ్డు అయితే బాగానే ఉంది, కానీ కానీ కొంచెం లూప్ అవడం వల్ల సిగ్నల్స్ లేవు కొంత దూరం వెళ్ళినాక. అదేవిధంగా ఫారెస్ట్ ఏరియా కూడా చాలా భయంకరంగా అయితే ఉంది. లాస్ట్ త్రీ కిలోమీటర్స్ అయితే భయంకరంగా ఉంది. ఈ టెన్ కిలోమీటర్స్లో ఎక్కువసేపు అయితే మేము ఉండలేదు, అందువల్లే మరి రిటర్న్ అయితే వచ్చేసాం. ఇక్కడ జస్ట్ అలాగ అలా కొంచెంసేపు ఒక ten to fifteen seconds video అయితే తీసాను, ఎందుకంటే అక్కడ మనుషులు అయితే ఎవరు లేరు, పెద్దగా ఎవరు లేరు. స్థానికులు ఒకరిద్దరు తిరుగుతున్నారు కానీ పెద్దగా అయితే ఎవరు లేరు. ఇదిగోండి, సునీల్ బావమరిదినితో ఒక ఫైట్ ఉంటుంది కదా ఇక్కడ, వాటర్ ఫైట్, అది ఇక్కడే తీశారు. ఇక్కడ నుంచి అయితే మనం ఎక్కువసేపు లేము.
తిరిగి బయలుదేరిపోయాం. నెక్స్ట్ మనం రంపచోడవరం నుంచి రైట్ సైడ్కి వెళ్తే three point five kilometres Rampa water falls. కానీ మనకి రోడ్ సైడే ఇంకా next to Jalatarangini, Amruthadhara water falls ఉన్నాయి కాబట్టి మరి రంప వాటర్ ఫాల్స్ అయితే మేము స్కిప్ చేసాం. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇదిగోండి మెయిన్ రోడ్డుకి అయితే మనం వచ్చేసాం. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ తర్వాత రంపచోడవరం వస్తుంది. అక్కడ లెఫ్ట్ సైడ్ అయితే అక్కడ రంపచోడవరం నుండి ఇంకొక వే ఉంటుంది. అది వెలగపల్లి విలేజ్ దగ్గర దగ్గరలో ఒక రోప్ బ్రిడ్జ్ అయితే ఉంది. వెలగపల్లి విలేజ్ ఒక పక్కన ఒక గ్రామానికి సంబంధించి దాని మీద ఫోటోకి ఫోటో షూటింగ్కి ఫోటో బాగుంటుంది. ఇదిగోండి ఆ బ్రిడ్జ్ మీద చూస్తున్నారు కాలువ పైన. ఆ బ్రిడ్జ్ మీద వెహికల్స్ కూడా టూ వీలర్స్ కూడా వెళ్తున్నాయి. అక్కడ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి రంపచోడవరం జంక్షన్ నుంచి మళ్ళీ మనం రంపచోడవరం జంక్షన్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ మన డెస్టినేషన్ భూపతిపాలెం రిజర్వాయర్ ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ తర్వాత రంపచోడవరం నుండి మనకి ఒక ఫైవ్ మినిట్స్లో మనం రీచ్ అవుతాం. ఇక్కడ కూడా పుష్ప షూటింగ్ జరిగింది, కానీ అక్కడ గేట్ క్లోజ్ చేసి ఉంది. రిజర్వాయర్ పక్కన రోడ్లో ఉంటుంది కదా, అక్కడ సాంగ్ గట్టా షూట్ చేశారు రష్మిక మరియు అల్లు అర్జున్తో. ఇదిగోండి ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ అయితే క్లోజ్ చేసింది గేటు. లోపలికి వెళ్తే అది రిజర్వాయర్ ఒడ్డు కనిపిస్తుంది మనకి, చూడడానికి చాలా బాగుంటుంది. రిజర్వాయర్ కూడా ఫోటోలు అయితే తీసుకోవడానికి చాలా బాగుంది. అక్కడ అద్భుతంగా సీనరీ కూడా చూడడానికి అయితే చాలా చక్కగా ఉంది. చూసాం కదా ఇందాక, అక్కడి నుంచి ఆ గేట్ నుంచి ఇదంతా రిజర్వాయర్ అని. ఒక సైడ్ కాపీ మనం ఒక రెండు ఫోటోలు కొంతసేపు వీడియో తీద్దాం.
నెక్స్ట్ మన అక్కడ నుంచి బయలుదేరి నెక్స్ట్ మనం maredumilli జంక్షన్కి అయితే చేరుకుంటాం. ఇక్కడ ఒక ఫేమస్ ఇది ఉంది, అంటే టెంట్ వేసుకునే గుడిసె, అంటే నైట్ స్టే చేయడానికి. కానీ మనకు నైట్ స్టే చేసే ఉద్దేశం లేదు కాబట్టి మనం గుడిసెకైతే మనం వెళ్ళట్లేదు. అక్కడ maredumilli నుంచి మనం ముందుకైతే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఒకవేళ ఎవరైనా స్టే చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా అటువైపు వెళ్ళి స్టే చేయొచ్చు. స్టే చేసి మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ ఆ జలతరంగిణి, మన్యం వ్యూ పాయింట్, మరి అమృతధార వాటర్ ఫాల్స్ చూసుకొని భద్రాచలం అయితే వెళ్ళి రాముల వారిని దర్శించుకోవచ్చు. ఆ విధంగా మరుసటి రోజు రెండు రెండు రోజులు ప్లాన్ చేసుకుంటే, మేము అంతకుముందు భద్రాచలం వేరే రూట్ నుంచి అటువైపు నుంచి వెళ్ళాం. మరి ఇప్పుడైతే మాకు టైం లేకపోవడం వల్ల మేము వెళ్ళలేకపోతున్నాం. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మాకు ట్రై చేయాలి. ఈసారి టూ వీలర్ మీద అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ భూపతిపాలెం రిజర్వాయర్ నుండి మనకి Maredumilli twenty two kilometres half an అవర్లో అయితే మనం రీచ్ అయ్యాం. ఇక్కడ maredumilli నుంచి రైట్ సైడ్ తీసుకుంటే గుడిసె forty kilometres journey, one and half hours పడుతుంది, అంటే గంటన్నర. మేమైతే ఇక్కడికి వచ్చేసరికి పదకొండు అయింది. ఇదిగోండి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఆ రైట్ సైడ్ వెళ్తే మనం గుడిసెకి అయితే రీచ్ అవుతాం. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్తాం భద్రాచలం రూ వైపు. తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేది ఏంటంటే జలతరంగిణి వాటర్ ఫాల్స్. ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్, ఆరు కిలోమీటర్లు. ఎక్కడైతే ఎక్కువ పెద్ద మొత్తంలో రెస్టారెంట్స్, Bamboo chicken లాంటివి అయితే ఎక్కువగా పక్కన రోడ్ సైడ్ పెట్టి అమ్ముతున్నారు. ఈ మధ్యలో చెట్ల మధ్యలో ఈ రోడ్డు జర్నీ నీడగా ఉండి షూటింగ్లు ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ ఎవరో వెడ్డింగ్ షూట్ ఏదో షూట్ చేస్తున్నట్టుంది, వెడ్డింగ్ షూట్ ఫోటో షూట్ చేస్తున్నారు.
పెద్ద పెద్ద బస్సుల్లో కూడా ఇక్కడ ట్రావెల్కి వస్తున్నారు చూడడానికి. కానీ ఈ రోడ్లో ప్రయాణం అనేది ఒక మర్చిపోలేని అనుభూతి. మనకు లొకేషన్ పరంగా పెద్దగా ఇది లేనప్పటికీ కూడా కానీ రోడ్ జర్నీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లైఫ్లో ఒకసారైనా ఈ జర్నీ అనేది ఎక్స్పీరియన్స్ చేయాలి. మీరు లొకేషన్స్ గురించి అయితే పెద్దగా ఎక్స్పెక్ట్ చేసి పెట్టుకోకండి, ఎందుకంటే అవి మనకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. కానీ రోడ్ జర్నీ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మనమైతే జలతరంగిణి వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్న ఎదురుగా ఉన్న పార్కింగ్ దగ్గరికి మేము వెళ్ళేసరికి అప్పుడు కొత్తగా పెట్టారు, ఇంకా స్టార్ట్ చేశారు, పార్క్ చేసాం. మనకైతే టైం ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఇక్కడ నుంచి ముందుకెళ్తే అక్కడ అడిగాము వాళ్ళకి, ముందు ఉన్న చిన్న చిన్న షాపులు పెట్టేవారికి ఇక్కడ ఫుడ్ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటుందని. కానీ ముందుకెళ్ళే కొద్దీ ఫుడ్ అయితే అవైలబిలిటీ ఉండదంట, మళ్ళీ వెనక్కి వెళ్ళాలంట. అందువల్ల మనం ఒక సిక్స్ కిలోమీటర్స్ మళ్ళీ maredumilli వైపు వెనక్కి వెళ్తున్నాం. మీరైతే మాత్రం ఆ తప్పు చేయొద్దు. ముందే మీరు ట్వెల్వ్ థర్టీ లోపు అక్కడికి రీచ్ అయినట్టు చూసుకోండి maredumilli. ఒకవేళ రంప వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఉంటే మాకు టైం సరిపోయేదేమో, ఒక half an hour one hour extra అయితే అయ్యి ఉండేది, కానీ మాకు రిటర్న్ అయ్యే పరిస్థితి అయితే ఉండేది కాదు. ఇక్కడైతే మేము ఒక మంచి రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. ఇక్కడ నేనైతే బాం Bamboo chicken ఆర్డర్ అయితే ఇచ్చాము. ఇక్కడ కూడా చిన్న చిన్న ఏవో ట్రైబల్ మ్యూజియం లాంటివి ఉన్నాయి. ఇదిగోండి, I love maredumilli పక్కన ఏదో రెస్టారెంట్ ఉంది, పేరు నేనైతే ఇదిగోండి.
మళ్ళీ మనం రిటర్న్ అయితే అయ్యాం. మళ్ళీ జలతరంగిణి వాటర్ ఫాల్స్ దాటుకొని నెక్స్ట్ మనం అమృతధార వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. మధ్యలో ఒక వ్యూ పాయింట్ అయితే మన్యం వ్యూ పాయింట్ వస్తుంది. మొత్తం maredumilli మొత్తం మనకి గుడిస అంత ఉండకపోవచ్చు కానీ గుడిస కంటే కొంచెం డౌన్ ఉండొచ్చు కానీ కానీ మొత్తం అయితే మనకి వ్యూ అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. అటువంటి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఒక రెండు వెహికల్స్ కూడా ఆగి ఉన్నాయి. అక్కడే మనం సైడ్కి అయితే తీద్దాం. ఇక్కడ ఒక పది నిమిషాలు స్పెండ్ చేసినాక మనం next one kilometre Amruthadhara water falls దగ్గరే ఈ అమృతధార వాటర్ ఫాల్స్కి మనం తో ఎండ్ అవుతున్నాం. ఎందుకంటే కొంచెం ముందుకు వెళ్తే ఇంకా ఒక వై జంక్షన్ వస్తుంది. దాని నుంచి రైట్ సైడ్ తిరిగి సీలేరు వైపు అక్కడ ఒక పవర్ ప్రాజెక్ట్ ఉంది, దిగువ సీలేరు ఎగువ సీలేరు అని. ఇంకా Pushpa shooting location, Pushpa bridge అటువంటివి కూడా ఉన్నాయి. కానీ అయితే మరి ఇంకా మాకున్న టైం రీత్యా మేము అటువైపు వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అయితే వెళ్దామనేసి ఆగిపోయాం. ఇక్కడైతే మనం కార్ను పార్క్ చేసి ఈ అమృతధార వాటర్ ఫాల్స్ అయితే మాత్రం చాలా టఫ్గా ఉంటుంది. ట్రెక్కింగ్ అనేది చాలా డౌన్ ఉంటుంది. దిగినప్పుడు అయితే బాగానే ఉంటుంది కానీ ఎక్కినప్పుడు అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడితో మా Maredumilli one day trip complete అయింది. తిరిగి మళ్ళీ మేము బయలుదేరి సిక్స్ కల్లా రాజమండ్రి రీచ్ అయిపోయాం. Thanks for watching. Please subscribe my channel for more videos for travelling. Thank you.